Hi hello everyone, welcome to our channel Mahi's Creation. Today our recipe మిరపకాయ బజ్జీ అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. టేస్ట్ అయితే బండి మీద మనం కొనుక్కునే బజ్జీలానే ఉంటాయి. ముందుగా బజ్జీ కాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టూత్ పిక్ సహాయంతో వీడియోలో చూపించిన విధంగా వాటిని ఇలా మధ్యలోకి చీల్చుకోవాలి. మిగిలిన కాయలన్నిటిని కూడా అలానే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని అందులో కొంచెం సోడా ఉప్పు వేసుకొని అందులో కొద్దిగా శనగపిండిని వేసుకోవాలి. వాము కొంచెం వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసము కొంచెం శనగపిండి, కొంచెం ఉప్పు, కొద్దిగా వాము వేసుకొని అంతా కలిపేసి మనం చీల్చి పక్కన పెట్టుకున్న మిరపకాయలో వాటిని వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. మిరపకాయ అనేది మంట లేకుండా ఉంటుంది ఇలా పెట్టడం ద్వారా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ లోపల మనం స్టఫింగ్ చేసిన వాటిని పక్కన పెట్టుకొని మొత్తం అన్నిటిలోనూ అలానే స్టఫింగ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇందాకడ మనం పక్కన పెట్టుకున్న పిండిని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా, మరీ పలచగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిరపకాయని ఆ పిండిలో ముంచేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
మళ్ళీ.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. గోల్డ్ కలర్ వచ్చాక వేరే బౌల్లోకి తీసుకోవడమే.
వీటిని ఎలా అయినా తినవచ్చు, లేదా మళ్ళీ వీటికి కొన్ని వేరుశనగ గింజల్ని ఆయిల్లో వేసుకొని వేపుకొని ఇవి కొంచెం వేగాక పక్కకు తీసుకోవాలి. మళ్ళీ వీటిని స్టఫింగ్ చేసుకోవచ్చు. ఈ వేరుశనగ గింజలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం కారాన్ని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయని కూడా. ఇప్పుడు బజ్జీని మధ్యలో కట్ చేసుకొని ఉల్లిపాయని అలానే వేపి పెట్టుకున్న పల్లీల్ని ఉప్పు కారం అలా చల్లుకొని లాస్ట్లో కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా అయితే మిరపకాయ బజ్జీలు బండి మీద స్టైల్లో అలానే రెడీ అయిపోయాయి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel Mahi's Creations. Thanks for watching our video.